నమస్కారం ప్రజలారా. నేను అన్నను ఏ విధంగానైతే ఖచ్చితంగా మనం ముప్పై సంవత్సరాలు అధికారంలో పెట్టుకోవాలనుకున్నాం, కానీ జరగరానిది జరిగి మధ్యలో ఐదు పోయి పదకొండు మాత్రమే పరిమితమైనాము. అయినప్పటికీ నీకు సిగ్గులేదేమరా సీమరాజా, నువ్వు మళ్ళా ఏదో ఇంకొక ప్లాట్ఫామ్ లేకపోయినా ఉంటే అనొచ్చు. నేను అందరూ ట్విట్టర్లో ఉన్నారని చెప్పి నేను కూడా సీమరాజా కనెక్ట్స్ అని చెప్పి నేను ఒక కొత్తది ఒకటైతే ప్రొఫైల్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది ఎక్స్లో. మీరు కూడా ఫాలో కాండి. సరే, ఇప్పుడు ఏంటంటే ఈ ట్విట్టర్ను వేదిక చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ తొలిగా ఈ ట్విట్టర్లో వచ్చిన దానికే మనం కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మన అమ్ముళ్ళ నాగార్జునమ్మ నాగార్జునమ్మ ఏం మాట్లాడుతుందో ఇందా ఒకసారి మాట్లాడటంలో ఏదో పోస్ట్ ఏదో పెట్టినాడు, ఆ పోస్ట్ ఏం పెట్టినాడు ఈయన ఒకసారి చిన్న కౌంటర్ ఇచ్చే ప్రయత్నం ఏదో చేద్దాము. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీరందరూ కూడా సీమరాజా కనెక్ట్స్కి ఒకరో ఫాలో కొట్టండి బా, నన్ను ఒకరో ఒకరో ఆదరిండి నాయనా, ఎందుకంటే నాకు తెలియదు దీని గురించి పెద్దగా. సరే, ఏదో మీరందరూ కూడా రా రా అంటా ఉంటే రావడం జరిగింది. ఎట్టుంటుందో ఏమో మీరే ఒకరో నన్ను చూసుకోవాలని తెలియజేస్తున్నా. ఇంకా వీడియోలోకైతే పదాం. ఆ నాగార్జునమ్మ ఏమి పోస్ట్ పెట్టిందో ఒకసారి మనం చూద్దాము. గౌరవ ముఖ్యమంత్రి chandrababu గారు మొదటి సంతకం మెగా డిఎస్సి, రెండవ సంతకం జాబ్ క్యాలెండరు, ఇవి మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, ఇవి నెరవేర్చుకోవాలని కోరుతున్నాము అని ఈ నాగార్జునమ్మ అయితే ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఏమే ఏం నాగార్జునమ్మ ఏమా? సరే, ఇప్పుడు ఈ నాగార్జునమ్మ మాట్లాడిన దానికి మనం ఏం చెప్తామంటే, అమ్మా నాగార్జునమ్మ, మనం వచ్చిన వారానికే సిబిఎస్ రద్దు చేస్తామన్నాం, ఎట్టపోయిందమ్మా నాగార్జునమ్మ అని చెప్పి ఉండేటువంటి అడుగుతారు అందరూ ఉద్యోగులు. ఇప్పుడు డిఎస్సి అన్నాము మనం, డిఎస్సి ఏం చేసాము? స్కూళ్ళు మెర్జ్ చేసి ఉండే టీచర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళను వైన్ షాపుల ముందు నిలబెట్టినటువంటి ఘనత చరిత్ర మన పార్టీది, బెఫూన్ డెకైట్ అని నన్ను అంటున్నారు. మీ పార్టీ ఇటాడిదిరా స్వామి, టీచర్లు ఎవరైతే బడిలో పాఠాలు చెప్పాల్సిన వాళ్ళను మద్యం షాపులు కాడ వేశారో అది మీ కథ అని. మనం ఏమి ఇచ్చిన హామీలు? జాబ్ క్యాలెండర్ ఎట్టపోయింది? ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ ఉడతారని ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్పుకున్నా ప్రతి తమ్ముడికి చెప్తున్నా అని కూర్చామే. జాబ్ క్యాలెండర్ ఒక సంవత్సరం వదిలామంటారా డెకైట్గా వదిలామా మనము? నాగార్జునమ్మ నీకే చెప్తున్నా, మేలుకో. ఎండ ఎదురుపోతా ఉన్నావు, దేనికి అడగలేకపోయినావు జగనన్నను? ఐదు సంవత్సరాలు ఒకసారైనా ఒక సంవత్సరం అయినా ఒక జాబ్ క్యాలెండర్ అన్నా వదిలినా జగనన్న అని దేనికి చెప్పలేకపోయినావు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నావు, యాడ చేసావు? రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు అడిగేటువంటి సమయానికి సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తరువాతనే ఓట్లు అడుగుతారని చెప్పి కూర్చున్నటువంటి మన జగనన్న ఎందుకు నువ్వు అడగలేకపోయినావు మా డెకాయిట్గా? నాగార్జునమ్మ చెప్పు, ఇంకా ఏమన్నా ఉంటే నువ్వు మన పార్టీని మింగబెట్టేది చాలు, మింగబెట్టిన చాలు. మీరందరూ కలిసి అన్నను నూట యాభై ఒక స్థానం నుంచి పదకొండు స్థానాలకు దిగజార్చినారు. ఇంక మీరేం వద్దో, మీరు నోరు మూసుకొని ఉన్నారంటే రెండు వేల ముప్పై తొమ్మిదిలోనైనా సరే అన్నను మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకునేటువంటి ప్రయత్నం ఈ సీమరాజా గట్టిగా చేస్తాడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరూ కూడా సీమరాజా కనెక్ట్స్ని ఫాలో అవ్వండి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.